No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
రేపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ Graduate MLC స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. పోలింగ్కు ఏర్పాట్లు చేస్తున్నారు ఎన్నికల అధికారులు. బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ మెటీరియల్ పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 వరకు పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ ఎన్నిక బరిలో 52 మంది అభ్యర్థులున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి సైదులు. సైదులు, పోలింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా?
ఎస్ కృప, అంటే ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించిన పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో జరిగాయని చెప్పుకోవచ్చు. ఎన్నికల సామాగ్రిని అంటే పోలింగ్ సంబంధించినటువంటి మెటీరియల్ ను కూడా ఖమ్మం ఎస్ఆర్ఎన్ ఇంజనీర్ కళాశాల నుంచి కూడా తరలించేందుకు మొత్తం పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన బాక్సులు ఇవన్నీ కూడా మెటీరియల్ కూడా పోలింగ్ సిబ్బందికి పంపిణీ చేస్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తంగా 1,23,985 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. దీనికి సంబంధించిన మొత్తం 177 పోలింగ్ కేంద్రాలను కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం కలిపి మొత్తం కూడా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం దీనికి సంబంధించిన మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి 34 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా 52 మంది కూడా మొత్తం బరిలో నిలిచిన పరిస్థితి ఉంది. అభ్యర్థులు మొత్తం కూడా ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల్లో విజయం సాధించే దిశగా వాళ్ళు ప్రచారం మొత్తం కూడా పోలింగ్ కు సంబంధించి ప్రచారం కొనసాగించారు. అయితే పోలింగ్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున కూడా కొనసాగుతున్న పరిస్థితి. 34 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన 178 అంటే మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా 173 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం పోలీసులు భారీ బందోబస్తులు కూడా ఏర్పాటు చేశారు. నిఘా నీడలో పోలింగ్ కేంద్రాన్ని కూడా పోలింగ్ ను కూడా నిర్వహించనున్నారు. మొత్తం దీనికి సంబంధించి కూడా ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. అయితే ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే 50,676 మంది పురుషులు, అదేవిధంగా మహిళలు 33,199 మందితో పాటు ఇతరులు ఒక నలుగురు ఉన్న పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా 22,590 మంది పురుషులు పట్టభద్రులు, అదేవిధంగా మహిళలకు సంబంధించి 17,516 మంది కూడా పూర్తి స్థాయిలో కూడా పోలింగ్ కేంద్రం మహిళలు తమ ఓటు హక్కును కూడా వినియోగించుకోనున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రచారం మొత్తం కూడా అంటే వెహికల్స్ సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వెహికల్స్ కి పూర్తి స్థాయిలో కూడా ఎస్కార్ట్ ఇవ్వడంతో పాటు వెహికల్ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ జీపీఎస్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. జీపీఎస్ సిస్టమ్ ను ఏర్పాటు చేయడంతో పాటు ఎవరికైనా పోటీ చేస్తున్న అభ్యర్థులు కావచ్చు, రాజకీయ పార్టీలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేయడానికి ఎన్నికల అధికారులు అందుకు సిద్ధంగా ఉన్న పరిస్థితి ఉంది. పోలింగ్ సంబంధించిన సరళిని గతంతో పోలిస్తే ఈసారి మాత్రం చాలా తక్కువగా జరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంతో పోలిస్తే ఓటర్లు కూడా ఓటింగ్ శాతం కూడా చాలా తక్కువగా ఉంది. సార్ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి అసెంబ్లీకి పోటీ చేసి గెలుపొందడంతో ఈ ఎన్నిక అనివార్యంగా ఉప ఎన్నిక అనివార్యమైందని కూడా చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటి అభ్యర్థుల గెలుపుకు సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్నపైకి సంబంధించి మంత్రులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల అంశాలను కూడా ప్రధానంగా ఓటర్ల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీలు, అదేవిధంగా పూర్తిగా వైఫల్యాలపైన కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావుతో పాటు కీలకమైన నేతలు కూడా ప్రచారాన్ని కొనసాగించిన పరిస్థితి. బీజేపీ పార్టీకి సంబంధించి కూడా ఈటల రాజేందర్, అదేవిధంగా కిషన్ రెడ్డి మొత్తం కూడా ప్రచారాన్ని కొనసాగించిన పరిస్థితి ఉంది. హరీష్,
సైదులు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు? అలాగే ఓటర్లకు ఎండ తీవ్రత నుండి కాపాడేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత?
మొత్తం 1,23,596 మంది ఓటర్లు తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. దీనికి సంబంధించి రోహిణి కార్తె కావడం, అదేవిధంగా వాతావరణంలో వర్షాలు వస్తున్న నేపథ్యంలో, మార్పుల నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఓటర్లకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా షామియానాలు, టెంట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే మనకి తెలుస్తుంది. మొత్తంగా గతంలో ఏ విధంగా అయితే పోలింగ్ సరళిని ఉంచారో పోలింగ్ సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సంబంధించిన కిట్లు కూడా వాళ్ళకి పంపిణీ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు నైట్ స్టే చేయడం, అదేవిధంగా ఆ పోలింగ్ కేంద్రాల దగ్గర వాళ్ళు ఉన్న తర్వాత రేపు మార్నింగ్ నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి కిట్స్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు 3 జిల్లాల కలెక్టర్ అంటే ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో ఎన్నికల అధికారులుగా వాళ్ళందరూ కూడా పూర్తిగా పర్యవేక్షణ కొనసాగిస్తున్న పరిస్థితి. బ్యాలెట్ కి సంబంధించిన బాక్సులు కూడా పూర్తిగా ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరూ కూడా వెహికల్స్ కూడా ఏర్పాటు చేస్తారు. సో అక్కడ నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకు వెళ్తే అక్కడ నుంచి కూడా ఇక్కడ తీసుకొచ్చి ఖమ్మం ఎస్ఎంఏ స్ట్రాంగ్ రూమ్ లో ఉంచి ఆ తర్వాత పూర్తిగా నల్గొండకు సంబంధించిన కౌంటింగ్ కేంద్రాన్ని కూడా పూర్తిగా ఇక్కడ నుంచి బాక్సులు కూడా తరలించే అవకాశం కనిపిస్తుంది.
రైట్ సైదులు, రేపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగబోతోంది. జంబో బ్యాలెట్ పేపర్తో ఈ పోలింగ్ జరుగుతోంది. 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు. రేపు జరగబోయే పోలింగ్కు సర్వం సిద్ధం. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి వరంగల్ నుండి మా ప్రతినిధి కుమారస్వామి సిద్ధంగా ఉన్నారు. కుమారస్వామి, పోలింగ్కు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ?
రేపు జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఉప ఎన్నికకు ఉమ్మడి వరంగల్ జిల్లా అంతా కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాల పరిధి లోపల మొత్తం అధికారులంతా కూడా ఎన్నికలకు సంబంధించి ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఏ పోలింగ్ కేంద్రాలకి ఎక్కడెక్కడికి బ్యాలెట్ బాక్సులు చేరాలనేటువంటి దాన్ని నిర్దేశించినటువంటి మేరకు పోలింగ్ సిబ్బందికి ఇప్పటికే బ్యాలెట్కి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి అంతా కూడా పంపిణీ చేశారు. మనం చూడొచ్చు, అంటే ఎక్కడికి ఏ పోలింగ్ స్టేషన్కి ఆ పోలింగ్ స్టేషన్ అంతా కూడా వీళ్ళు ఈ పోలింగ్ సామాగ్రిని అంతా కూడా రిసీవ్ చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే పోలింగ్ అంటే జిల్లా కేంద్రం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రం లోపల బ్యాలెట్ బాక్సులు పోలింగ్ మెటీరియల్కు మొత్తం కూడా పంపిణీ ఏర్పడి ఈ రోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది. అంటే మొత్తం బరి లోపల 52 మంది ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో సహా 52 మంది మొత్తం బరిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
Sectoral officers please note, sector 1ల 103 PS PO రాలేదు.
మొత్తం ఇదంతా కూడా ballot paper అంతా కూడా జంబో బ్యాలెట్ పేపర్, ఇదంతా కూడా jumbo ballot paper గా రూపొందించినటువంటి పరిస్థితి ఉంది.
Sector 1 sectoral officer please note, 103 రాలేదండి.
మొత్తం 52 మంది కాబట్టి 52 మందికి సంబంధించి జంబో ballot paper గా మనం చూడవచ్చు.
103, 104 sectoral officer 1
అంటే ప్రధాన పార్టీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీకి మొదటి priority, ఆ తర్వాత తీన్మార్ మల్లన్న భారత జాతీయ కాంగ్రెస్ సెకండ్ ప్రయారిటీగా ఉంది.
మీ 103, 104 PS సంబంధించిన మెటీరియల్ ఎవరు తీసుకోలేదు, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడగలరు.
ఆ తర్వాత భారత రాష్ట్ర సమితికి సంబంధించి ఈ రకంగా మొత్తం బ్యాలెట్ బాక్స్ అంతా కూడా జంబో బ్యాలెట్ బాక్స్ గా ఉంది.
Sector number 9 146, 151, please sectoral officers please note, 146, 151.
ఇదంతా ఈ polling సామాగ్రిని అంతా కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే 4,63,839 మంది ఓటర్లు ఉంటే అందులో 605 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు.
అదేవిధంగా సెక్టార్ 5 గల 123, 124 ఇమీడియట్లీ మెటీరియల్ తీసుకోవాల్సింది వాళ్ళు చెప్పాల్సింది కోరమైంది.
పోలింగ్ డే అంటే రేపు ఏదైతే పోలింగ్ ఉందో అది ఖమ్మం, Nalgonda, Warangal, ఉమ్మడి వరంగల్ జిల్లాల పరిధి లోపల మొత్తం ఈ ప్రక్రియ అంతా కొనసాగుతుంది.
Sector 4 118, 119, 120, 120 material తీసుకున్నారు.
ఆయా జిల్లాల పరిధి లోపల ప్రత్యేకంగా సెలవులు కూడా ఇచ్చినారు, సెలవులు కూడా ప్రకటించారు.
118, 119.
వరంగల్, ఖమ్మం, నల్గొండ 3 ఉమ్మడి జిల్లాల పరిధి లోపల 34 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులోపల మొత్తం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ అనేటువంటిది నిక్షిప్తమై ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. 1,73,406 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు అయితే ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు వరంగల్ జిల్లాలో. అదేవిధంగా ఖమ్మం జిల్లా లోపల 1,23,985 మంది, అదేవిధంగా నల్గొండ ఉమ్మడి జిల్లా లోపల 1,66,448 మంది ఓటు హక్కు వినియోగించుకున్నట్టు మనకు ప్రస్తుతం అధికారిక సమాచారం అయితే అందుతుంది. ఒకసారి మనం వీరితో అదే పోలింగ్ సామాగ్రి తీసుకుంటున్న వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీకు ఎక్కడ పోలింగ్ కేంద్రం పడ్డదండి?
బిజీగా ఉన్నాం అన్నీ.
మీ పోలింగ్ కేంద్రం ఎక్కడ పడ్డది?
జూన్.
వరంగల్
వరంగల్ ఈస్ట్.
వరంగల్. అంటే మీ పోలింగ్ సామాగ్రి అంతా తీసుకున్నారా?
కల్పన గారు, సీనియర్ అసిస్టెంట్ తహసీల్దార్ ఆఫీస్ సంఘం
పోలింగ్ సామాగ్రి
పోలింగ్ సామాగ్రికి సంబంధించి
కల్పన గారు డయాస్ దగ్గరికి రండి.
అంతా తీసుకున్నాం.
మీరు
అవి ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నాం.
అంటే ఈ ప్రక్రియ అంతా కూడా మీలాగా అందరికీ ఈవినింగ్ వరకు కంప్లీట్ అవుతుందా?
you are reported already, మీరు రిపోర్ట్ చేసి ఉన్నారు, డయాస్
ఈవినింగ్ వరకు కంప్లీట్ అవుతుంది.
సో ఇది అంటే మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ పోలింగ్ పిఓస్ కావచ్చు, అసిస్టెంట్ పిఓస్ కావచ్చు, వీళ్ళంతా కూడా రూట్ ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ పోలింగ్ సామాగ్రిని అంతా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది.
దగ్గరికి రండి. కల్పన, సీనియర్ అసిస్టెంట్ తహసీల్దార్ సంఘం ఆఫీస్.
ఆ పోలింగ్ ఆఫీసర్స్ అంటే ఎక్కడైతే రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లోపల రిటర్నింగ్ ఆఫీసర్స్ మొత్తం దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్ పాస్ చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలింగ్ ప్రక్రియ లోపల ఎక్కడికక్కడికి కూడా ఏమైనా డౌట్స్ వస్తే ఇమీడియట్ గా పిఓస్, ఆ తర్వాత రూట్ ఆఫీసర్స్ ఈ రకంగా ఆ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేసి ఎక్కడికి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది.
ఓకే, రైట్ కుమార్ స్వామి, రేపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్కు అన్ని కూడా సిద్ధం చేశారు.
రామారావు.
పోలింగ్ సిబ్బంది అంతా కూడా తమ ఏరియాస్కు చేరుకున్నారు. సామాగ్రిని అంతా కూడా వాళ్ళు పేర్చుకుంటున్నారు. రేపు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ పోలింగ్ జరుగుతుంది. 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.